హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను పొంగడాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మనకి చలివిడి పంచి పెడతారు కదా బయట, సారి చలివిడి, అదైతే ఇన్నాళ్ళు చాలా ఇష్టంగా తినేవారు. ఇప్పుడైతే ఎవరు పిల్లలు పెద్దలు కూడా ఇష్టపడట్లేదు కదా, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను పొంగడాలుగా అయితే వేసుకున్నాను. ముందుకైతే మనం ఆ చలివిడిని అయితే అందులో ఉన్న కొబ్బరి ముక్కలు తీసేసి ఉండలుగా అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాన్ని పలసగా ఒత్తుకుని ఆయిల్లో అయితే వేసాను. అలా ఒకటి ఒకటి వేసుకున్న తర్వాత అవి చూసుకోవాలి. ఇది ఎవరికి తెలియదు అనుకోవచ్చు, కానీ నేను తెలియని వాళ్ళ కోసం అయితే చేశాను ఈ వీడియో. తెలియని వాళ్ళైతే ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం తింటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇవైతే వేగిపోయినాయి. వేగిపోయినాయి అని మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయి.